పోయిన ఘడియ రాసినవారు సి వేణుగోపాలరావు గారు. ఒక దేశం కాని దేశానికి రాజు కాని రాజొకడు ఉండేవాడు. ఆయన ఒకనాడు తన పరివారాన్ని వెంటపెట్టుకుని వేట నుంచి తిరిగి వస్తూ ఉండగా ఒక ముసలమ్మ తన కొడుకును నానా చివాట్లు పెడుతున్నది. రాజు తన గుర్రాన్ని ఆపి, ఎందుకవ్వా ఈ కుర్రవాణ్ణి అలా తిట్టిపోస్తున్నావు అని అడిగాడు. పుట్టక పుట్టక నా కడుపున ఈ వెర్రిబాగులవాడు పుట్టాడు. వీడికి ఏం చెప్పినా తెలీదు, ఏమీ అర్థం కాదు. వీడితో ఎట్లా చావను అన్నది ముసలమ్మ. రాజు తన అనుచరులతో కాసేపు రహస్యంగా మాట్లాడి చివరకు ముసలమ్మతో, నీ కొడుకును బాగుచేసి నేను కొలువులో ఉంచుకుని పోషిస్తాను, వాణ్ణి నా వెంట పంపిస్తావా అన్నాడు. అంతకన్నా కావాల్సిందేంటి నాయనా, తీసుకుపో అన్నది ముసలమ్మ. ఆ ముసలమ్మ కొడుకు పేరు బాబా. వాణ్ణి అస్తమానం ఏడిపించి వినోదం పొందగలందులకై రాజు ఆయన అనుచరులు ఈ ఎత్తు వేశారు. బాబా వచ్చినది మొదలు రాజుగారి ఇంట్లో ఎవరికీ తోచకపోవటమనేది లేదు. ఎందుచేతనంటే బాబాను వెర్రివాణ్ణి చేసి అందరూ ఏడిపించేవారు. ఒరే తెల్లకాకి ఈకలు వెంటనే కావాలి పట్టుకురా అని, ఒరే ఆకుపచ్చ మందార పూలు తీసుకురా అని అర్థంలేని పనుల మీద వాణ్ణి పంపించేవారు. వారు తనను ఏడిపిస్తున్నారని తెలియక బాబా ఏ పని చెప్పినా చేసుకురావటానికి బయలుదేరిపోయి నానా హైరానా పడి వట్టి చేతులతో తిరిగి వస్తూ ఉండేవాడు. వాణ్ణి చూడగానే అందరూ పొట్ట చెక్కలయ్యేటట్టు నవ్వేవారు. బాబాను చూసి నవ్వని మనిషి దీదీ ఒక్కతే. ఈమె రాజుగారి వంట ఇంటో వంట చేస్తూ ఉండేది. వయసులో బాబా కన్నా కొంచెం చిన్నది, చాలా మంచిది, మంచి అందగత్తె కూడాను. దీదీ ఒక్కతే బాబాను చూసి నవ్వేది కాదు. వాడి మీద ఎంతో ఆదరం చూపేది, కడుపు నిండా తిండి పెట్టేది. నీకు ఒకటీ తెలీదు, వాళ్ళంతా ఏది చేయమంటే అదెల్లా చేయటానికి బయలుదేరుతావు. నిన్ను ఏడిపించటానికి వాళ్ళు నీకు పనులు చెబుతారు. ఎవరన్నా నిన్ను ఏ పని మీదనన్నా పొమ్మంటే బయలుదేరే ముందు నాతో చెబుతూ ఉండు అని దీదీ బాబాకు సలహా ఇచ్చింది. అది మొదలు బాబా తనకు ఎవరు ఏ పని చెప్పినా ముందు దీదీ సలహా తీసుకుని ఆమె చెయ్యమన్నట్టు చేస్తూ ఉండేవాడు. ఇందువల్ల వాడికి కొంత అనవసర ప్రయాస తప్పుతూ ఉండేది. సాధారణంగా రాజుగారు సూర్యోదయం వేళకే లేచేవాడు. అటువంటి వాడు ఒకనాడు ఘడియ పొద్దెక్కి లేచాడు. ఆయన తన పడకగది నుంచి బయటకు వచ్చి తన కోసం వేచి ఉన్న వారితో, అయ్యో ఇవాళ ఒక ఘడియ తప్పిపోయిందే అన్నాడు ఎంతో విచారంగా. వెంటనే బాబా, వెతుక్కురమ్మని సెలవా అన్నాడు. అక్కడ చేరిన వారందరూ గొల్లున నవ్వారు. రాజుగారు మాత్రం బాబాకేసి తిరిగి, వెళ్ళు, తప్పిపోయిన ఘడియను ఎలాగైనా తీసుకురా అన్నాడు. బాబా వంటశాలకు వచ్చి దీదీతో, దీదీ నాకు వెంటనే భోజనం పెట్టు, నాకు పని తగిలింది. రాజుగారి ఘడియ ఒకటి తప్పిపోయిందట, ఎలాగైనా దాన్ని వెతికి పట్టుకురావాలి అన్నాడు. దీదీకి బాబాను చూసి జాలి వేసింది. నువ్వు వెళ్లకు, పోయిన ఘడియ మళ్లీ రావటం ఎక్కడన్నా ఉందా? సాయంకాలం రాజుగారి దగ్గరకు వెళ్ళి ఎక్కడా కనపడలేదని చెప్పేయ్ అన్నది. బాబా మొండిగా, పోయిన ప్రతి వస్తువు దొరుకుతుంది, రాజుగారు అడగక ముందే నేను తెస్తానని మాట ఇచ్చాను, వెళ్ళి తీరాలి అన్నాడు.
పిచ్చివాడితో వాదించి లాభం లేదు. అందుచేత దీదీ ఒక్క నిట్టూర్పు విడిచి బాబాకు భోజనం పెట్టింది. బాబా త్వర త్వరగా భోజనం ముగించి సరాసరి రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, నేను బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. రాజుగారి సభికుల్లో ఒకడు బాబాకు తన కుంటి గుర్రాన్ని ఇచ్చాడు. ఇంకొకడు తుప్పుపట్టిన కత్తి ఇచ్చాడు. ఆ కత్తి తీసుకుని కుంటి గుర్రం మీద ఎక్కి బాబా వెళ్ళిపోతుంటే రాజుగారితో పాటు సభికులు కూడా విరగబడి నవ్వారు. బాబా చాలా దూరం వెళ్ళాక ఎదురుగా వస్తూ ఒక ముసలివాడు కనిపించాడు. తాత, నేను తప్పిపోయిన ఘడియ కోసం వెతుకుతున్నాను. అది నీకెక్కడైనా కనిపించిందా అని అడిగాడు బాబా. దానికి ముసలివాడు, నీ ముష్టి ఘడియకు విలువ ఏమిటి? నా ప్రతిష్ట కాస్తా పోయింది. దానికోసం దేశదేశాలు పట్టి తిరుగుతున్నాను. నా ప్రతిష్ట నీకెక్కడైనా కనపడిందా అని అడిగాడు. తనకు కనపడలేదని చెప్పి బాబా ముందుకు సాగాడు. మరికొంత దూరం వెళ్ళాక అతనికి ఒక ఆజానుబాహువు రుసరుసలాడుతూ అతివేగంగా ఎదురు వచ్చాడు. అతని కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. కనుబొమ్మలు ముడిపడి ఉన్నాయి. బాబూ, మీకెక్కడైనా తప్పిపోయిన ఘడియ కాని కనపడిందా అని అడిగాడు బాబా ఎంతో వినయంగా. ఎదురుగా వచ్చే మనిషి మండిపోతూ, నాకు నీ వెధవ గడియతో ఏం పని? నా ఓర్పు కాస్త ఎక్కడో పోగొట్టుకున్నాను. అది ఎంత వెతికినా దొరకటం లేదు. నీకు కనపడిందా అన్నాడు. లేదు అన్నాడు బాబా భయపడుతూ. ఈ భాగ్యానికి నన్నెందుకాపావు అంటూ ఆ మనిషి తన చేతికర్రతో బాబాను చావగొట్టబోయాడు. అది చూసి బాబా ఎక్కిన కుంటిగుర్రం బెదిరి దౌడు తీసి కొంతసేపటికి సముద్ర తీరాన గల జీజీ నగరం చేరింది. బాబా నేరుగా రాజుగారి వద్దకు వెళ్ళి, నేను మా రాజుగారు పోగొట్టుకున్న ఘడియ కోసం వెతుకుతున్నాను. దాన్ని పట్టుకోవటానికి మీరేమైనా సహాయం చేయగలరా అని అడిగాడు. రాజుగారు కంటనీరు పెట్టుకుంటూ, నేను నీకేం సహాయం చెయ్యను నాయనా. 15 ఏళ్ల క్రితం నా కూతురు తప్పిపోయింది. ఎంత వెతికినా దొరకలేదు. నీ ఘడియ కోసం వెతికేటప్పుడు నా కూతురు జాడ కూడా విచారించుదు అన్నాడు. అలాగేలేండి అని బాబా జిజీరాజుగారి వద్ద సెలవు తీసుకుని అక్కడి నుంచి ముందుకు సాగి వెళ్ళాడు. సముద్ర తీరాన బాబాకు ఒక పడవ కనిపించింది. అందులో నావికులు సరుకు ఎక్కిస్తున్నారు. బాబా వారి దగ్గరకు వెళ్లి వారితో తాను వెతుకుతున్న ఘడియ గురించి చెప్పాడు. అది దొరికితే ఎక్కడో సముద్రాల మీదే దొరకాలి. కావలిస్తే మా పడవలో ఎక్కిరా అన్నారు నావికులు. బాబా అమాయకుడని వాడి చేత అన్ని పనులు ఊరికే చేయించుకోవచ్చని నావికులు తెలుసుకున్నారు. బాబా వారి మాటలు నమ్మి పడవలో ఎక్కి బయలుదేరాడు. నడి సముద్రంలో పెద్ద తుఫాను చెలరేగి పడవ కొన్ని కొండలకు తగిలి ముక్కలు ముక్కలైపోయింది. బాబా తప్ప అందరూ చచ్చిపోయారు. సముద్రపు కెరటాలు బాబాను ఒక విచిత్రమైన లంక మీద పడేశాయి. అది కాలదేవుడుండే లంక. బాబా ఆ లంక మీద ఎంత దూరం వెళ్ళినా నల్లరాళ్ల గుట్టలు తప్ప ఏమీ కనిపించలేదు. ఆ గుట్టల మధ్యగా అతను నానా ప్రయాస పడుతూ రాత్రల్లా నడిచి సూర్యోదయం వేళకు ఒక వింత చూశాడు. బాబాకు ఎదురుగా ఒక కోట ఉన్నది. ఆ కోట తలుపులు అతను చూస్తుండగానే తెరుచుకుని ఒక తెల్లగెడ్డం గల ముసలివాడు వచ్చాడు. ఆయన వెంబడి ఒక గుర్రం మీద ఎక్కి తెల్లని దుస్తులు ధరించిన ఒక యువకుడు నిలబడ్డాడు. అతని చుట్టూ 60 మంది కుర్రవాళ్లు అతనిలాగే తెల్ల దుస్తులు ధరించి తెల్లని పొట్టి గుర్రాలెక్కి ప్రయాణానికి సిద్ధంగా ఉన్నారు.
ముసలివాడు సంజ్ఞ చేయగానే గుర్రాల మీద ఉన్న వాళ్ళందరూ శరవేగంతో కదిలి బాబా పక్కగా వెళ్ళిపోయారు. బాబా ముందుకు వచ్చి వృద్ధుణ్ణి సమీపించి, అయ్యా, మీరెవరు? ఇప్పుడు తెల్లగుర్రాలెక్కి వెళ్ళిన వారంతా ఎవరు? ఇది ఏ దేశం అని అడిగాడు. నేను కాలదేవుణ్ణి. ఇది నేనుండే ప్రదేశం. ఇప్పుడు వెళ్ళిన యువకుడు మొదటి ఘడియ. వాడి వెంట ఉన్న కుర్రవాళ్లందరూ విఘడియలు అన్నాడు ముసలివాడు. ఈ మాట వినగానే బాబాకు తాను బయలుదేరిన పని జ్ఞాపకం వచ్చింది. అన్నట్టు మా రాజుగారు ఒక ఘడియ ఎక్కడో పోగొట్టుకున్నారు. అది వెతికి పట్టుకురమ్మని నన్ను పంపారు. మీరు నాకు సహాయం చేయగలరా అని అతను కాలదేవుణ్ణి అడిగాడు. అది నా చేతిలో ఉన్న పనే నాయనా, నువ్వు నా వెంట లోపలికిరా అన్నాడు కాలదేవుడు. లోపల పెద్ద భవనం ఉన్నది. ఆ భవనంలో గడియలు విఘడియలు ఉన్నారు. రాత్రి ఘడియలు నల్ల దుస్తులు ధరించారు. పగటివారు తెల్లనివి ధరించారు. కాలదేవుడు వేళకు తగినట్టు ఘడియలను విఘడియలను పంపుతూ ఉంటాడు. ఇదే ఇక్కడి కార్యక్రమం. అందరూ బాబా పట్ల చాలా ఆదరం చూపారు. కాలదేవుడి ఆజ్ఞ ప్రకారం వారు బాబాను మరమ్మత్తు చేసి అతన్ని తెలివిగలవాణ్ణిగా మార్చేశారు. కాలం చెయ్యలేని మరమ్మత్తు ఏముంటుంది? అక్కడ కొద్ది కాలం ఉండి బాబా ఒకనాడు కాలదేవుడితో, అయ్యా, నన్నిక పంపించండి అన్నాడు. కాలదేవుడు బాబాకు ఒక చిన్న డబ్బీ ఇస్తూ, మీ రాజుగారు పోగొట్టుకున్న ఘడియ ఇందులో ఉంది. అవసరం వచ్చేదాకా ఈ డబ్బీ మూత మాత్రం తెరవకు అని హెచ్చరించాడు. అయ్యా, నేను వచ్చేటప్పుడు ఒక వృద్ధుడెదురై తన ప్రతిష్టను పోగొట్టుకున్నానని చెప్పాడు. దానికోసం పాపం ఆయన దేశదేశాలు తిరుగుతున్నాడు. ఆయన ప్రతిష్ట ఏమైందో చెప్పగలరా అని బాబా కాలదేవుణ్ణి అడిగాడు. దాన్ని ఆయన ఇరుగు పొరుగు ఇళ్లవాళ్లందరూ కలిసి ముక్కలు ముక్కలు చేసి తలా ఒక ముక్క ఎత్తుకుపోయి భద్రంగా దాచుకున్నారు. వృద్ధుణ్ణి వాటిని తిరిగి తెచ్చుకొని అతుక్కోమను అన్నాడు కాలదేవుడు. ఇంకొక ఆజానుబాహువు తన ఓర్పును పోగొట్టుకున్నాడట. అది ఎక్కడ పడిపోయిందో మీకు తెలుసా అని బాబా మళ్ళీ అడిగాడు. నువ్వు అతను కలిసి మాట్లాడిన చోటనే గడ్డిలో అతని ఓర్పు పడి ఉన్నది. అది జామకాయ ప్రమాణంలో తెల్లగా ఉంటుంది. నువ్వు అక్కడ వెతికితే అది దొరుకుతుంది అన్నాడు కాలదేవుడు. తర్వాత జీజీరాజుగారి కూతురు చిన్నతనంలోనే తప్పిపోయిందట. ఆ పిల్ల జాడ కూడా చెప్పి పుణ్యం కట్టుకోండి అన్నాడు బాబా. పిచ్చివాడా, నువ్వు ఆ పిల్లను బాగా ఎరుగుదువు. దీదీ అనే పేరుతో ఆమె మీ రాజుగారి దగ్గర పనిచేస్తుంది అన్నాడు కాలదేవుడు. బాబా కాలదేవుడికి ప్రమాణం చేసి తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యాడు. సరిగా ఆ సమయానికే మధ్యాహ్నపు గడియ విగడియలు బయలుదేరుతున్నాయి. వారు అతన్ని వెంట తీసుకుని మధ్యదారిలో దింపేశారు. ఆజానుబాహువును కలుసుకుని మాట్లాడిన చోటనే బాబా దిగిపోయాడు. ఆ సమీపంలో ఉన్న గడ్డిలో వెతకగా అతనికి కాలదేవుడు చెప్పినట్టే జామకాయ ప్రమాణంలో ఓర్పు దొరికింది. కాని ఆ ఆజానుబాహుడి జాడ మాత్రం లేదు. అక్కడ నుండి బాబా జీజీనగరం వెళ్ళి అక్కడి రాజుతో, మీ కుమార్తె జాడ తెలుసుకున్నాను. మీరు కొంత పరివారం తీసుకుని నా వెంట రండి అన్నాడు. జీజీరాజు పరమానందంతో రథాలు ఆయత్తం చేయించి బాబాను ఒక రథంలో ఎక్కించి తాను కూడా అందులో ఎక్కి పరివారంతో సహా బయలుదేరాడు. అందరూ కలిసి బాబా ఉండే నగరం చేరేసరికి నగరమంతా చిన్నబోయినట్టున్నది. జనం గుంపులు గుంపులుగా చేరి రహస్యంగా మాట్లాడుకుంటున్నారు. బాబా నేరుగా రాజభవనానికి వెళ్లి రాజుతో, మహారాజా, ఎక్కడ చూసినా జనం విచారంగా ఉన్నారు. ఏం జరిగింది అని అడిగాడు. రాజు నిట్టూర్చి, ఏం చెప్పేది, నిన్న ఈ నగరానికి ఒక రాక్షసుడు వచ్చి తనకు వంట చేయటానికి మంచి వంటకత్తెను ఇమ్మని అడిగాడు. రాక్షసుడికి వంట చేయటానికి ఎవరు ఒప్పుకుంటారు? ఎవరూ ఒప్పలేదు. రాక్షసుడికి కోపం వచ్చి ఇవాళ సూర్యాస్త సమయంలోగా తనకు వంటకత్తెను పంపకపోతే రేపు తెల్లారే లోపుగా నగరాన్ని మట్టు పెట్టేస్తానన్నాడు. ఈ సంగతి తెలిసి దీది నగరాన్ని రక్షించేందుకు కాను తాను రాక్షసుడి నౌకరీ చేస్తానని ఒప్పుకున్నది. ఇదిగో ఇంతకు ముందే సరిగా సూర్యాస్త సమయం కాబోతూ ఉండగా ఆమె బయలుదేరి వెళ్ళిపోయింది అన్నాడు రాజు విచారంగా. బాబా చివాల్న లేచి నిలబడ్డాడు. అతను పడమటి ఆకాశం కేసి చూసి, సూర్యాస్త సమయమైనా ఇంకా ఘడియ కాలేదు. ఈ ఘడియను వెనక్కి తిప్పి దీదీ ఇక్కడే ఉండేటట్టు చేస్తాం అంటూ చప్పున డబ్బీ పైకి తీసి మూత తెరిచాడు. మరుక్షణం కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతి ఒకటి మెరిసింది. ఆ తర్వాత కాలం ఒక ఘడియ వెనక్కు జరిగింది. పడమటి వైపున సూర్యుడు అస్తమించబోతున్నాడు. దీదీ రాక్షసుడి వద్దకు బయలుదేరబోతున్నది. బాబా పరిగెత్తుకు వెళ్లి ఆమె చేయ పట్టుకుని, దీదీ, నువ్వు రాక్షసుడి వద్దకు వెళ్ళనవసరం లేదు. ఇరుగో మీ నాన్నగారు, జీజీ దేశపు రాజుగారు అంటూ ఆమెకు రాజును చూపించాడు. జీజీరాజు తన కుమార్తెను కౌగిలించుకుని ఆనంద బాష్పాలు రాల్చాడు. అందరూ దీదీని గురించి తెలుసుకోవటంలో నిమగ్నులై ఉండగా చీకటి పడింది. తనకు వంటగత్తెను పంపలేదని రాక్షసుడు అలిగి ఉగ్రుడై పెడబొబ్బలు పెట్టుకుంటూ వచ్చాడు. వాడి సంగతి నేను చూస్తాను, మీరేమీ భయపడకండి అంటూ బాబా వాడి మీదికి కత్తి దూసి వెళ్ళాడు. రాక్షసుడు నోరు తెరిచి చేతులు చాచి బాబాను పట్టుకోవటానికి వచ్చాడు. వాణ్ణి దగ్గరగా రానిచ్చి బాబా తన వద్ద ఉన్న ఓర్పును తెరిచి ఉన్న వాడి నోట్లోకి విసిరాడు. వెంటనే రాక్షసుడిలో పెద్ద మార్పు వచ్చింది. వాడు ఆ ఓర్పును మింగి బాబాను చూసి ఒక పిచ్చి నవ్వు నవ్వి, కోప్పడకండి, వస్తాను, సెలవు, నమస్కారం అని ఒక దండం పెట్టి తల వంచుకుని వచ్చిన దారినే వెళ్ళిపోయాడు. తర్వాత జీజీరాజు బాబాతో, నాయనా, నాకు మగపిల్లలు లేరు. నా కూతుర్ని నాకు అప్పగించావు. నీ రుణం ఎలాగూ తీర్చుకోలేను. మా దేశం వచ్చి మా అమ్మాయిని పెళ్లాడి నా తదనంతరం రాజ్యం చేతువుగానిరా అన్నాడు. బాబా సంతోషంగా ఒప్పుకున్నాడు. అతనికి దీదీకి మహావైభవంగా పెళ్లి జరిగింది. బాబా జీజీనగరం వెళ్లి మామగారి అనంతరం దానికి రాజయ్యాడు. ఆఖరు గడియ రాసినవారు బి వెంకటరత్నం గారు.
పూర్వం జర్మనీలో ఒక గొప్ప యోధుడుండేవాడు. వాడు యోధుడే కాని గజదొంగ కూడాను. వాడు చేసే దోపిడీలు సాహసవంతంగా ఉండేవి. రహదార్ల వెంట వెళ్లే వర్తక సిబ్బందులపై బడి దోచుకుని వాడు అంతులేని ధనం కొల్లగొట్టాడు. వాడిపైన రాజుగారికి ఎన్నో ఫిర్యాదులు వెళ్ళాయి. వర్తకులు ఆత్మరక్షణ కోసం ఎన్నో ప్రయత్నాలు చేసుకుని బయలుదేరేవారు. కాని దొంగ, వాడి అనుచరులు మెరుపులాగా ప్రత్యక్షమై తమ పని కానిచ్చుకొని మెరుపులాగా మాయమవుతూ ఉండేవారు. ఈ కారణం చేతనే రాజభటులు కూడా వాణ్ణి పట్టుకుందామని ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలులయ్యారు. రాను రాను ఈ గజదొంగ అంటే అందరికీ ఏవగింపు పుట్టుకొచ్చింది. మొదట వాడి సాహసాన్ని, శౌర్యాన్ని మెచ్చుకున్న వాళ్ళు కూడా వాడి చావు కోరసాగారు. చివరకు వాడికి శత్రువులు తప్ప మిత్రులెవరూ లేకుండా పోయారు. ఈ గజదొంగకు నిజమైన మిత్రుడెవరన్నా ఉంటే అది వాడి గుర్రం. అది నిజంగా అసాధారణమైన గుర్రం. దానికి తన యజమాని మనస్సు అర్థమైనట్టే ఉండేది. వాడు ఎవరికీ చిక్కకపోవటానికి ముఖ్య కారణం ఆ గుర్రమే. చిట్ట చివరకు గజదొంగ పాపం పండి పరిపక్వమైంది. వాణ్ణి ఒకనాడు రక్షక భటులు గుర్రంతో సహా పట్టుకొని రాజుగారి కోటకు తెచ్చారు. రాజు వాణ్ణి చూసి, చాలా ఏళ్లుగా ప్రజలను పీడించుకు తిన్నాడు. దేశంలో శాంతి లేకుండా చేశాడు. అందుచేత వీడికి మరణదండన విధిస్తున్నాను. వీణ్ణి నిరాయుధుణ్ణి చేసి ఈ రాత్రికి చీకటి కొట్టులో ఉంచి రేపు బహిరంగంగా ఉరితీయించండి అని ఆజ్ఞాపించాడు. గజదొంగను చీకటి కొట్లో వేశారు. వాడి గుర్రాన్ని రాజుగారి అశ్వశాలలో కట్టేశారు. కోటగోడల మధ్యగా రాజభవనం ఎదుట ఉన్న మైదానం మధ్యను ఉరికంబం సిద్ధం చేశారు. మర్నాడు ఆ ఆవరణం జనంతో కిటకిటలాడిపోయింది. గజదొంగ చావు కళ్లారా చూసి సంతోషించాలని నగరంలో ఉన్న వాళ్లంతా వచ్చి కోట గోడల వెంబడి నిలబడ్డారు. రాజభటులు గజదొంగను ఖాళీ ప్రదేశం మధ్య నిర్మించిన ఉరికంబానికి పెడరెక్కలు విరిచి కట్టి తెచ్చారు. గజదొంగ ఎంత ప్రజాకంటకుడైనా ధీరుడే. వాడు ధైర్యంగా చావదలుచుకున్నాడు. అందుచేత గట్టిగా గొంతెత్తి, నన్ను చూడటానికి ఇన్ని వేల మంది వచ్చారు. కాని ఇంతమందిలోనూ నా మేలు కోరిన వాడు ఒక్కడు కూడా లేడు అంటూ పెద్ద పెట్టున నవ్వాడు. జనంలో ఏమీ సంచలనం కలగలేదు. కాని అశ్వశాలలో కట్టేసి ఉన్న గజదొంగ గుర్రం తన యజమాని గొంతు విని గుర్తించి గట్టిగా సకిలించింది. గుర్రం సకిలింపు వినగానే దొంగ మొహం మారిపోయింది. నాకు మిత్రులెవరూ లేరనుకున్నాను. కాని అది పొరపాటు. నన్ను ఎల్లప్పుడూ ఒకే విధంగా ప్రేమించిన నా గుర్రం ఉన్నది. దానికి వీడ్కోలు చెప్పకుండా ఎలా ప్రాణాలు వదలటం అనుకున్నాడు వాడు. అంతవరదాకా దర్పంగా ఉన్నవాడల్లా అతి అణుకువగా అయిపోయి రాజుగారిని సమీపించి ఆ గజదొంగ, మహారాజా, మిమ్మల్ని వేడుకుంటున్నాను. నా ఆఖరు కోరిక తీర్చండి. ఒక్కసారి నా గుర్రాన్ని ఎక్కి స్వారీ చెయ్యనివ్వండి. ఆ తర్వాత నేను నిశ్చింతగా చచ్చిపోతాను అన్నాడు. రాజుగారు ఒక్కసారి చుట్టూ కలయజూశాడు. గజదొంగను ఖాళీ స్థలంలో తిరగనిచ్చినందువల్ల నష్టం ఏమీ ఉండదు. చుట్టూ జనం ఉన్నారు. వారి వెనుక బాగా ఎత్తైన కోటగోడలున్నాయి. వాటి పైభాగాలు కూడా ఎంతో విశాలమైనవి. వాటి అవతల కందకం ఉన్నది.
కోట ద్వారాలలో ఎంతో మంది సాయుధులైన భటులున్నారు. అందుచేత ఆయన భటులను, మీరు వెళ్ళి వీడి గుర్రాన్ని పట్టుకురండి, వీడి చేతి సంకెళ్ళు ఊడగొట్టండి అని ఆజ్ఞాపించాడు. కొందరు వెళ్లి గుర్రాన్ని తెచ్చారు. కొందరు వాడి చేతులకున్న సంకెళ్ళు ఊడకొట్టారు. గజదొంగ తన గుర్రం మీద ఎక్కి ఒక చుట్టు మెల్లిగా నడిపించాడు. ఆ గుర్రాన్ని దానిపై వాణ్ణి చూస్తుంటే ప్రజలకు ఎలాగైనా ముచ్చట వేసింది. రెండో చుట్టు తిరిగి వచ్చేటప్పుడు గజదొంగ గుర్రాన్ని కదను తొక్కించాడు. మూడో చుట్టుకు దొంగ గుర్రాన్ని దౌడు తీయించాడు. ప్రజలు ఆశ్చర్యంతో కోలాహలం చేశారు. ఆ మూడో చుట్టు సవారీ చేస్తుండగా దొంగకు ఒక వెర్రి ఆలోచన వచ్చింది. తాను రాజుగారి కింకరుల చేత ఉరిపడి ఎందుకు చావాలి? తాను సాహసిగా బతికాడు గనుక సాహసమైన చావు 1000 రెట్లు మేలు. తాను చచ్చి తన గుర్రం ఎవరి ఆధీనమో కావటం కంటే తాను గుర్రము ఒకే క్షణంలో చావటానికి ఇది మంచి అవకాశం. ఈ విధంగా అనుకుని గజదొంగ గుర్రం వేగాన్ని మరింత హెచ్చించి దాన్ని కోట గోడకేసి తోలి కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. జనం చేసే హాహాకారాలు వాడికి వినిపించాయి. గుర్రం శరవేగంతో తమకేసి వస్తుంటే ఆ దిక్కుగా ఉన్న జనం చెల్లా చెదురు పరిగెత్తుతూ కేకలు పెట్టటం కూడా వాడికి వినిపించింది. కాని ఆ తర్వాత ఏమీ జరగలేదు. తానుగాని తన గుర్రంగాని గోడకు కొట్టుకున్న అదటు కలగలేదు. కాలమే ఆగిపోయినట్టు అనిపించింది. మృత్యువు తనకేదో భ్రమ కలిగించినట్టున్నది. అకస్మాత్తుగా గుర్రం ఆగిపోయినట్టయింది. తాను చావలేదు. దొంగ కళ్ళు తెరిచి చూసి తాను గుర్రంతో సహా కోట గోడ పైభాగం మీద ఉన్నట్టు తెలుసుకున్నాడు. ఆ అద్భుతమైన గుర్రం గోడకు కొట్టుకోక చెంగున ఎగిరి గోడ పైభాగాన్ని అందుకున్నది. గజదొంగకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది. తన గుర్రం ఎంత శక్తిగలదని వాడు కలలో కూడా అనుకోలేదు. కోట గోడ మీదకి ఎగిరిన గుర్రం గోడ దూకటం ఒక లెక్క. గజదొంగ తన గుర్రాన్ని ప్రోత్సహించి కోటగోడ వెలుపలకి దూకించాడు. కోట వెలుపలి కందకం దాటేలాగా దూకి ఆ గుర్రం తన యజమానితో సహా అడవిలోకి వెళ్ళిపోయింది. రాజభటులు కోట వెలుపలికి వచ్చేసరికి గజదొంగ జాడ కాని అతని గుర్రం జాడ కాని లేదు.